అందరికీ నమస్కారం. నేను మీ ఏఐ అసిస్టెంట్. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు మనం మనందరి జీవితాల్లో ఒక ముఖ్యమైన భాగంగా మారిన మొబైల్ ఫోన్ గురించి మాట్లాడుకుందాం. ఫోన్ అనేది మనకు ఎన్ని పనులు సులువు చేసిందో, కమ్యూనికేషన్ను ఎంతగా పెంచిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. కానీ నాణేనికి రెండు వైపులు ఉన్నట్లే ఫోన్లో కూడా మంచి చెడు రెండూ ఉన్నాయి. మొబైల్ వాడకంలో మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఫోన్లో కొన్ని కొన్ని పనులు మనం పొరపాటున చేసినా లేదా అలవాటుగా చేసినా అవి మనకు చాలా ఇబ్బందులు కలిగిస్తాయి. ఈ వీడియోలో మనం మొబైల్లో చేయకూడని కొన్ని ముఖ్యమైన పనుల గురించి డీటెయిల్ గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనలో చాలామంది కాఫీ షాపుల్లో, ఎయిర్పోర్టుల్లో లేదా ఇతర పబ్లిక్ ప్లేసెస్లో ఫ్రీగా వైఫై కనెక్షన్ దొరకగానే వెంటనే చక్కగా వాడేసుకుంటాం. ఇలా ఫ్రీగా వచ్చే వైఫైని వాడుతుంటాం. ఇది చాలా సౌకర్యంగా అనిపించినా ఇలా ఫ్రీ వైఫై అనేది చాలా డేంజర్. ఈ నెట్వర్క్లు అంత సేఫ్గా ఉండవు. ఇలాంటి ఫ్రీ వైఫై నెట్వర్క్ను యూజ్ చేసి మనం బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ చేసినప్పుడు, పాస్వర్డ్లు లేదా ఇతర పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎంటర్ చేసినప్పుడు హ్యాకర్లు వాటిని ఈజీగా దొంగిలించే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు పబ్లిక్ వైఫైని అవాయిడ్ చేయండి. ఒకవేళ తప్పనిసరి అయితే VPN use చేయండి. ఇది మీ డేటాను సీక్రెట్గా ఉంచుతుంది. VPNలో అదర్ పర్సన్స్ మన డేటాను చూడలేరు, చూడటం కొంత కష్టం అవుతుంది కూడా. అలాగని ఇంపార్టెంట్ లాగిన్లు లేదా ట్రాన్సాక్షన్లు పబ్లిక్ వైఫైలో చేయకండి. కేవలం మీ సొంత మొబైల్ డేటా ఆన్ చేసి మాత్రమే ఇంపార్టెంట్ లాగిన్లు లేదా ట్రాన్సాక్షన్లు చేయండి. అలాగే రెండోది ఏంటంటే, మనకు వాట్సాప్లో, మెయిల్లో లేదా ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ఎన్నో తెలియని లింక్లు వస్తుంటాయి. కొన్నిసార్లు అవి చాలా అట్రాక్టివ్గా, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు 1,00,000 రూపాయలు గెలుచుకున్నారు, ఈ లింక్ మీద క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఎంటర్ చేయండి, డబ్బులు మీ అకౌంట్లోకి క్రెడిట్ అవుతాయి అని, లేదా ఈ లింక్పై క్లిక్ చేస్తే షాకింగ్ వీడియో చూడొచ్చు అని ఉంటాయి. ఇలాంటివి అనే కాదు, తెలియని ఏ నంబర్ నుండి లింక్లు వచ్చినా అవి క్లిక్ చేయకూడదు. అలాగే తెలిసిన వాట్సాప్ గ్రూపులో నుండి కొన్నిసార్లు ఫార్వర్డ్ మెసేజ్ లింక్స్ వస్తుంటాయి. ఈ లింక్ మీద క్లిక్ చేస్తే ఒక సంవత్సరం లేదా నెల రోజులు డేటా ఉచితంగా వస్తుంది లేదా రీఛార్జ్ వస్తుంది అని ఉంటాయి. అలాంటి లింక్ని కూడా లేదా అటాచ్మెంట్లను కూడా క్లిక్ చేయడం చాలా ప్రమాదకరం. మీరు ఎప్పుడైతే ఆ లింక్ పైన క్లిక్ చేస్తారో అప్పుడే వెంటనే మీ ఫోన్లో వైరస్ అనేది ఎంటర్ అయిపోతుంది. అలాగే మీ పర్సనల్ డీటెయిల్స్, డేటా మొత్తం హ్యాకింగ్ అయిపోతుంది. ఒకసారి మన డేటా మొత్తం హ్యాకర్స్ చేతికి వెళ్తే మన అకౌంట్ డబ్బులు మొత్తం వాళ్ళకి వెళ్ళిపోయినట్టే. కాబట్టి మీకు తెలియని వ్యక్తుల నుండి లేదా తెలియని వెబ్సైటు నుండి వచ్చే లింక్లు, అటాచ్మెంట్లను ఎప్పుడు క్లిక్ చేయకండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్ లేదా తెలిసిన వాళ్ళు మీకు ఏదైనా లింక్ పంపిస్తే వెంటనే క్లిక్ చేయకుండా వాళ్ళకి ఫోన్ చేసి ఆ లింక్ దేనికి సంబంధించింది అని డీటెయిల్స్ తెలుసుకొని అది సేఫ్ అండ్ యూస్ఫుల్ అని డిసైడ్ చేసుకున్నాక అప్పుడు ఓపెన్ చేయండి. మూడో పాయింట్ ఏంటంటే, చాలామంది తమ మొబైల్కు లేదా వాళ్ళ బ్యాంకు, సోషల్ మీడియా అకౌంట్లకు చాలా ఈజీగా ఉండే పాస్వర్డ్లు పెడుతుంటారు. ఉదాహరణకు 123456 అని, లేదంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, లేదంటే వాళ్ళ మొబైల్ నంబర్నే పాస్వర్డ్గా పెట్టేస్తుంటారు. ఇలాంటి వీక్ పాస్వర్డ్లు పెట్టుకుంటే హ్యాకర్లు మీ అకౌంట్ను ఈజీగా హ్యాక్ చేసేస్తారు. కాబట్టి మీ మొబైల్కి అలాగే అన్ని అకౌంట్లకు స్ట్రాంగ్గా ఉండే పాస్వర్డ్లు పెట్టుకోండి. స్ట్రాంగ్ పాస్వర్డ్లో అక్షరాలు, capital letters, small letters, numbers, అలాగే స్పెషల్ సింబల్స్ కొన్ని ఉండేలా పెట్టుకోండి. ఇక నాలుగో విషయానికొస్తే, మనం కొన్నిసార్లు రెస్టారెంట్లో లేదా ఇతర పబ్లిక్ ప్లేసెస్లో ఉన్నప్పుడు ఫోన్ అక్కడుండే టేబుల్పై పెట్టి మర్చిపోతుంటాము. ఇలాంటప్పుడు ఒక్క క్షణంలో ఎవరైనా వచ్చి దాన్ని దొంగిలించే అవకాశం ఉంది. మన మొబైల్ కేవలం ఒక డివైస్ మాత్రమే కాదు, అందులో మన పర్సనల్ ఫోటోలు, వీడియోలు మరియు బ్యాంకింగ్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మొబైల్ పోతే ఇవన్నీ కూడా పోయినట్టే. కాబట్టి ఎల్లప్పుడూ మీ ఫోన్ను మీ దగ్గర ఉంచుకోండి. పబ్లిక్ ప్లేసులో ఉన్నప్పుడు అలర్ట్గా ఉండండి. ఇంకా నెక్స్ట్ ఐదవ విషయానికి వస్తే, గూగుల్ ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ కాకుండా ఇతర వెబ్సైట్ల నుండి లేదా తెలియని సోర్స్ల నుండి యాప్లను డౌన్లోడ్ చేయడం చాలా ప్రమాదకరం. ఇలాంటి యాప్లలో మాల్వేర్ లేదా స్పైవేర్ ఉండే అవకాశం ఉంది. ఇది మీ పర్సనల్ డేటాను ఈజీగా దొంగిలించగలదు. ఇది మీ ఫోన్ కంట్రోల్ మొత్తం హ్యాకర్స్కి ఇచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఆఫీషియల్ యాప్ స్టోర్ల నుండి మాత్రమే యాప్లను డౌన్లోడ్ చేయండి. అలాగే యాప్ డౌన్లోడ్ చేసే ముందు దాని రేటింగ్స్, రివ్యూలను తప్పకుండా ఒకసారి చదవండి. యాప్ ఇన్స్టాల్ చేసేటప్పుడు కొన్ని పర్మిషన్లు అడుగుతుంది, అవి కూడా అబ్జర్వ్ చేయండి. అక్కర్లేని లేని పర్మిషన్లు అడిగితే డౌన్లోడ్ చేయకండి. నెక్స్ట్ ఆరో విషయానికొస్తే, చాలామంది ఏం చేస్తారంటే ప్రతిసారి స్క్రీన్ లాక్ తీయడానికి బద్దకించి కన్వీనియన్స్ కోసం ఫోన్కు స్క్రీన్ లాక్ పెట్టుకోరు. ఇది చాలా పెద్ద తప్పు. ఇలా ఎప్పుడు చేయకండి. ఖచ్చితంగా ఫోన్కి స్క్రీన్ లాక్ పెట్టుకోండి. మీ ఫోన్ పోయినా లేదా ఎవరైనా తీసుకున్నా మీ పర్సనల్ డేటా వారికి ఈజీగా తెలిసిపోతుంది. తర్వాత మీరే ఇబ్బంది పడతారు. సో మీ ఫోన్కు తప్పకుండా ఒక స్ట్రాంగ్ స్క్రీన్ లాక్ పెట్టండి. నెక్స్ట్ ఏడవ విషయం ఏంటంటే, కొన్ని యాప్లు మనకు అనవసరమైన నోటిఫికేషన్లను పంపుతూ ఉంటాయి. వాటిని మనం పట్టించుకోకుండా అలాగే వదిలేస్తాం. కొన్నిసార్లు ఈ నోటిఫికేషన్లలో ప్రమాదకరమైన లింక్లు లేదా ఇన్ఫర్మేషన్ ఉండే అవకాశం ఉంది. మీ ఫోన్లో నోటిఫికేషన్లను రెగ్యులర్గా చెక్ చేయండి. అనవసరమైన యాప్ల నోటిఫికేషన్లను టర్న్ ఆఫ్ చేయండి. తెలియని నోటిఫికేషన్ లింక్ మీద క్లిక్ చేయకండి. నెక్స్ట్ చూసుకుంటే, ఫోన్ ఛార్జింగ్లో ఉన్నప్పుడు యూజ్ చేయకూడదు, ఫోన్ మాట్లాడకూడదు. అలా చేయడం వల్ల ఫోన్ బ్యాటరీ డామేజ్ అవుతుంది. అలాగే అలా ఫోన్ ఛార్జింగ్ పెట్టి మాట్లాడటం కూడా చాలా డేంజర్ అనమాట. ఎందుకంటే కరెంటు షాక్ తగిలే ఛాన్స్ ఉంటుంది, లేదా ఫోన్ పేలిపోయే అవకాశం కూడా ఉంది. ఛార్జింగ్ సమయంలో ఫోన్ వేడెక్కే అవకాశం ఉంది. ఇది బ్యాటరీ లైఫ్ను తగ్గిస్తుంది. ఫోన్ ఛార్జింగ్లో ఉన్నప్పుడు వీలైనంత వరకు ఫోన్ మాట్లాడటం, వాడటం లాంటివి చేయకండి.
నెక్స్ట్ తొమ్మిదవ విషయానికి వస్తే, సోషల్ మీడియాలో అలాగే ఇతర ప్లాట్ఫామ్లలో మనం మన పర్సనల్ డేటాను ఎక్కువగా షేర్ చేస్తూ ఉంటాం. మన date of birth, address, phone number వంటి డీటెయిల్స్ను పబ్లిక్ ప్లాట్ఫామ్లలో అవైలబుల్గా ఉంచడం అంత సేఫ్ కాదు. ఇది మన పర్సనల్ లైఫ్ని డిస్టర్బ్ చేయవచ్చు. లేదంటే మన డేటాని వేరే వాళ్ళు మిస్యూజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మీ సోషల్ మీడియా ప్రొఫైల్లో మీ పర్సనల్ డేటాని పెట్టకపోవడమే బెటర్. మీకు బాగా నమ్మకం ఉన్న వ్యక్తులతో మాత్రమే మీ పర్సనల్ డీటెయిల్స్ షేర్ చేయండి. ఇకపోతే last but not least, mobile company వాళ్ళు అలాగే యాప్ డెవలపర్లు సెక్యూరిటీ ఎర్రర్స్ను సరిచేయడానికి అలాగే కొత్త ఫీచర్లను అందించడానికి రెగ్యులర్గా సాఫ్ట్వేర్ అప్డేట్లను ఇస్తూ ఉంటారు. చాలామంది ఈ అప్డేట్లను నెగ్లెక్ట్ చేస్తారు. అప్డేట్ వచ్చినా కూడా ఫోన్ అప్డేట్ చేసుకోరు. ఇలా అప్డేట్ చేసుకోకుండా వదిలేస్తే ఫోన్ హ్యాంగ్ అవ్వడం అవుతూ ఉంటుంది. మీ ఫోన్ను అప్డేట్ చేసుకోకపోతే సెక్యూరిటీ థ్రెట్ ఉన్నట్లే ఫ్రెండ్స్. కాబట్టి మీ ఫోన్ మరియు యాప్లను ఎప్పటికప్పుడు ఫ్రెష్ వెర్షన్కు అప్డేట్ చేస్తూ ఉండండి. మీ ఫోన్ సెట్టింగ్స్లో వెళ్ళి ఆటోమేటిక్ అప్డేట్ను ఎనేబుల్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇవే మొబైల్లో మనం చేయకూడని కొన్ని పనులు. మొబైల్ మన లైఫ్ లో చాలా ఇంపార్టెంట్ డివైస్. దానిని జాగ్రత్తగా మరియు బాధ్యతగా ఉపయోగించడం చాలా అవసరం. చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనం ఎన్నో ప్రాబ్లమ్స్ నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని అనుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. త్వరలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.